సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమా సంక్రాంతి కానుక విడుదలై ప్రేక్షకులను మెప్పించింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ముందుగా మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నా ఆ తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ ను అలరించడంతో సూపర్ హిట్ గా నిలిచింది. ఇక ఈ సినిమాలో మహేష్ బాబు మాస్ అవతార్లో స్క్రీన్ మీద సందడి చేస్తుంటే ఫ్యాన్స్ ఈలలు గోలలతో దుమ్మురేపారు. గుంటూరు కారం సినిమాలో మహేష్ బాబుకు జోడీగా శ్రీలీల నటించింది. ఈ సినిమాలో kurchi madathapetti song ఓ ఊపు ఊపేసింది. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అందర్నీ ఈ సాంగ్ కట్టిపడేసింది. ఈ పాటపై వచ్చిన రీల్స్ తో సోషల్ మీడియా దద్దరిల్లిపోయింది. సినిమా వచ్చి నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ ఈ పాట వినిపిస్తూనే ఉంది. దేశవ్యాప్తంగా ఈ సాంగ్ క్రేజ్ను సొంతం చేసుకోవడం విశేషం. చాలా మంది సెలబ్రిటీలు కూడా ఈ పాటకు స్టెప్పులేసి నెట్టింట పెట్టారు. ఇప్పుడు kurchi madathapetti song క్రేజ్ అంతర్జాతీయ స్థాయికి పాకింది. అమెరికాలోని హ్యూస్టన్లో జరిగే నేషనల్ బాస్కెట్బాల్ గేమ్స్లోనూ ఈ పాట మారుమ్రోగింది. అక్కడి వారు ఈ సాంగ్కు డాన్స్ వేసి అదరగొట్టారు. ఇకిప్పుడు international motor sports company Nissan motor sports international తాజాగా మార్కెట్లోకి తీసుకొచ్చిన కొత్త కారు లాంచింగ్ వీడియోకు కుర్చీ మడతపెట్టి పాటను జోడించింది. ఈ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై మహేష్ బాబు అభిమానులు తమదైన శైలిలో స్పందిస్తున్నారు.